టుడే మా ఫ్రెండ్ కొత్త హైదరాబాద్ నుంచి వచ్చాడు ఫ్రెండ్స్. ఇలా మేము కుండ చికెన్ ప్లాన్ చేస్తున్నాం. టుడే కుండ చికెన్ వండుతున్నాం ఫ్రెండ్స్, because మా ఫ్రెండ్ హైదరాబాద్ నుంచి వచ్చాడు. Come on friend.
A few moments later.
కుండ విత్ ఇంగ్రీడియంట్స్ విత్
మరి ఇదేంటి
ఇది మీరు మన మీరు మర్చిపోతారు. ఇది ఫ్రెండ్ వచ్చినట్టు తెలుసుగా.
అంటే ఇది కూడా కుండ చికెన్లు ఎత్తారు ఏంది?
ఏ లేదు, ఇవి తాగనీకే మా ఫ్రెండ్స్ వచ్చారు చిల్లవనికే.
అంతేట? ఓకే ఓకే,
ఓకే, ఇక్కడ తీయండి. ఇది వాటర్ కమ్ మక్కటుకులు.
తెలంగాణ స్పెషల్.
ఉల్లిగడ్డ వస్తున్నా ఫ్రెండ్స్. ఈరోజు వచ్చి ఈరోజు
ఏ ఫ్రెండ్, ఇవాళ గార్లిక్, అదే అల్లం వెల్లుల్లి వెల్లుల్లి
చికెన్లా అయిపోతుంది, అవసరం లేదు.
ఎట్లా మరి దీన్ని స్కిన్ తీసుకోలేదు, డైరెక్ట్ వేసేసాడు చుంచారా?
ஐயோ, இதெல்லாம் நாளைக்கு சரித்திரத்துல வரும். எனக்கு செலவு வைப்பாங்க, ஸ்டூடெண்ட்ஸ் எல்லாம் நோட்ஸ் எடுப்பாங்க.
ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ ఉల్లిగడ్డనే ఉల్లిగడ్డ. మా ఫ్రెండ్ ఇంకో ఫ్రెండ్ వెల్లిపాయలు తీస్తున్నాడు ఫ్రెండ్స్ అక్కడ.
బట్
కానీ ఈరోజు కుదిరింది ఫ్రెండ్స్ మా ఫ్రెండ్.
ఇవాళ లేదు ఇగో.
అయితే ఇవాళ అయితే
ఎన్ని రోజులు అవుతుంది అనిలు?
మనం అనుకుంటారు ఇవాళ తిరిగింది.
తొడిమిని తీసావు నారి.
అవసరం లేదు.
వెళ్ళిపో. I'm very busy no. Go go, get off.
టమాటా వస్తున్నా, టమాటా వస్తున్నా ఫ్రెండ్.
పోయిరా ఫ్రెండ్స్ అనుగా.
ఫోన్ లైట్ పట్టుకుంటుంది తలకాయలు కూడా లైట్ పట్టుకుంటే కొంచెం ఎక్కువ.
అరే కుండ పట్ట అటు ఇటు మరీ ఎడల్పు పెట్టినావు, కుండ పట్టద్దల్లా చూడు. ఏంటంటే హరీష్ అది ఎట్లా ముందు చికెన్ ఏనా?
చికెన్ వేయాల,
చెయ్యి చికెన్ దిల్ దిల్లేసుడా దిల్లేసుడా
దీన్ని వేసి మిక్స్ చేద్దాం. మిక్స్ చేసి కుండలు వేసుకుందాం.
అంటే అంతేనా?
అట్లయితే ఉప్పు కలుపుకోవాలి కదా.
సరే ఎయ్యి కారం
ఎందుకు, ఏమిటి, ఎలా? ఓ సిద్ధేనా?
మొత్తం మొత్తం ఏం కాదు.
బాగుంది బాగుంది.
మొత్తం బాగా కారం అయింది.
ఉప్పు అనిల్ అంటే ఉప్పు అనిలా అనిల్ ఉప్పా?
అండ్ మీ ఇంటి పేరు ఉప్పే, దీని పేరు ఉప్పే. మా ఫ్రెండ్ మా ఫ్రెండ్ మా ఫ్రెండ్ పేరు కూడా ఉప్పే.
మా ఇంటి పేరు ఉప్పే కానీ అంతేనా? మొత్తం మంచిగా కలుపుకోవాలి. ఫస్ట్ కుండలు వేసుకుంటే అయిపోద్ది అంతేనా? ఒకటేసారి మిక్స్ చేసుకుంటే అయిపోద్ది.
అంతే. ఉప్పు పడుతుందా ఇంకా మరి?
అయ్యి నువ్వు ఉప్పు ఎంత తీసుకొచ్చినావు? నువ్వు ఫస్ట్ అయితే ఇది ఇది వేసినాం చూద్దాం.
గ్లిజర్డ్ కూడా వేసిండ్రు.
ఏందిరా లిజర్డ్ ఏది?
గ్లిజర్డ్
లిజర్డ్ కాదు, గ్రిజర్డ్.
గ్రిజర్డ్
గ్రిజర్డ్ మరి లిజర్డ్ అంటే ఉల్లి అది ఎదురా? అరే భలే దరిద్రుడా.
భలే దరిద్రుడా. ఎవరి కయ్యో
అంటే బల్లి ఎక్కడ ఉంది అది, అందుకోసం అన్న.
తింటావా మరి? అదే చెప్పు.
ఇది పుష్కంటి
కింది కింది
అంతేనారా?
అంతేగా,
ఇంకేమైనా ఉన్నాయా?
వేసుకొని ఉప్పు ఉప్పు
ఇంకేమున్నా గింతే.
మరి ఉల్లి ఉల్లిపాయలు వేద్దా
వెయ్యి.
వేయండి వేయండి వేయండి, పచ్చి వేసి వేసేయండి
డైరెక్ట్ పచ్చే అంతేనా?
అదే ఇంకేం చేస్తావు? కుదిస్తావా?
అంతే, డైరెక్ట్ వేసేయాలి వీటిని.
పుదీనా వేసినాం కదా,
ఉప్పు కారం
అట్లా మిక్స్ చేయన్నా. మరి ఇది ఎందుకు ఉందిరా?
అదేది కలపనీకి, అది పోతూ పోతుండే.
అది కలపనీకి తర్వాత
అరే
స్టార్ట్ చేసినావారా అనిల్?
అవ్వ ఎంత కష్టపడుతున్నారా
నిన్ననే
నీకే తెలవాలి ఇక.
చూస్తున్నావు కానీ కనబడతలేదా?
అది ఇట్లా బుగ్గ అయింది అనుకో గుద్దవాలి.
నీ బుద్ధి ఏమైంది మళ్ళీ?
ఇంకోటి దాకలే,
ఎంత అడిగినా అది ఏర్పడుతుందిరా. అదేందిరా అది ఉడకనే ఉడకలే. ఏ అంతే అటువా తెలియద్దా? అరే నీ గంటల మొడ్డ ఆగు. ఫ్రెండ్స్ మీరు ఏమనుకోకండి దోస్తులు.
ఇప్పుడు ఇప్పుడే వస్తుంది ఆవిరి
రీకులు అయిపోతుంది.
చేస్తుంది.
ఏదైనా నూనె నూనె వేసినావా? నూనె పోసినావా రే ఏమన్నా?
లేదురా.
ఏ నూనె లేదు, వట్టిగా వేసేసిన, నూనె లేకుండా వేసిన.
డైరెక్ట్ నూనె లేకుండా ఏమేమి వేసినావు?
ఇట్లా మాడన ముచ్చట ఉండదు. జబర్దస్త్ జబర్దస్త్ వచ్చిందా చూడండి కొద్దిగా మీరు కదా, చూడు గరిటతో తీస్తా చూడు
మడకూడదే మరచతి తీ. ఏది
ఎట్టా వచ్చింది చూడు, చేతితో నొక్కు ఇంట్లో కదా.
ఉడికిందా?
మరి నువ్వు నీ అమ్మ నాకు తిక్కదేంగని అనుకో, మరి
అరే ఏదిరా దీన్ని నేసరు నేసరు గుద్దుల గాయనా
మరి అట్టే ఉంటుంది. ఉడకబెట్టు ఉడకబెట్టు అంటారు కదా.
ఇలా పెట్టు, నువ్వేమైనా చేసుకో, నాకు సంబంధం.
అనిల్ టేస్ట్ చేయరు అనిల్.
ఈ కుండ చికెన్ లేదురా, నైట్ మనం ఫ్రై చేసినట్టుంది ఇది, ఇంటికాడ ఫ్రై చేసుకున్నట్టుంది.
ఇంకో తప్పు ట్రై చేయకి, నీ కుండ కుండ చికెన్ ఇంకోటి ట్రై చేయకి. ఇవరా అని తిరిగి తప్పదు,
అయ్యో అనిల్ నేనేం చెప్పినా, సూప్ ఉన్నప్పుడు దించుదాం రాని అన్న.
సూప్ కాదురా, ఎట్లా చేసినట్టు చికెన్ ఫ్రై అయింది అది, చికెన్ డ్రై కాదు, ఫ్రై అయింది అది.
ఒక్కోసారి అయితే
అయిపోయింది కదా, బంద్ చేయనా వీడియో?
బంద్ చేసుకోపోయి వీడియో నమ్మండి.
తింటా మొత్తం నువ్వే? మరి మందు పెగ్గు పోతావా మరి?
ఎట్టుంది ఓకేనా?
కొంచెం అడగంటే టేస్ట్ వస్తుంది కదా.
ఏం హరీష్ ఎట్లుంది?
లాస్ట్కి అయితే జబర్దస్త్ కుదిరింది కుండ చికెన్. పెగ్ కూడా జబర్దస్త్ ఉంది. కొద్దిగా మందు ఎక్కువ కలుపుకున్నా.
మస్తు ఉడికింది.
మా దోస్తుని ఒకసారి ఫోటో ఆడు. ఇంకా దోస్తు ఉంది అనిల్ దోస్త్ ఎట్లుంది?
ఆ దోస్తు బియర్ తాగుతుంది దోస్తు.
సూపర్. అంతేనా?
దోస్తు ఎప్పుడు చాటింగ్
రైట్, బాగుంది.
ఉంటురా?
సబ్స్క్రైబ్ చేయండి కొద్దిగా వీడియో.
అయితే తక్కువ కాకు, డిచ్చు కాకు.
మంచిది మంచిది. నేను తాగేదే కోటరు,
ఆ కోటర్ అయినా కానీ డిచ్చు కాకు.
పెద్ద ఇబ్బంది పడకండి. రైట్.
సరే.